Hi everyone, అందరికీ నమస్తే. అందరూ మంచిగా ఉన్నారా? మేము మంచిగా ఉన్నామండి. ఈరోజు అయితే ఏంటి అనుకుంటున్నారా వీడియో? ఈరోజు వీడియో అయితే మా వారు పంజాబ్కి అయితే వెళ్ళిరు కదా పోస్టింగ్, అక్కడున్న అవుటింగ్ అయితే తీసుకెళ్ళిరంట sunday రోజు. ఒకతను చేస్తా యూట్యూబ్ ఛానల్లో నేను కూడా యాంకరింగ్ చేస్తున్నా చూడు అని అన్నారు. ఈరోజు అయితే మా వారు యాంకరింగ్తోనైతే మీరు చూసేయాలన్న వీడియో.
ప్రెసెంట్ మా వారు పంజాబ్లో ఉన్నారు కదా, చండీ మందిర్. ఇదైతే zoo Mahendra Chaudhary zoological park.
park.
ఈ రోజు అయితే sunday కదా, అవుటింగ్ అయితే తీసుకొచ్చేసారు. మా వారు ఫస్ట్ టైం ఓన్ కంటెంట్ ఇస్తున్నారు. Please support me, my husband anchoring, enjoy.
ఇది టికెట్ జోన్ అన్నమాట, ticket counter. 12 years below 50 rupees or up 100 rupees. బాగా రష్ ఉంది. టైం క్లోజ్ అవుతున్న కొద్దీ చాలా జనాలు పెరిగిరు. చాలా గ్రీనరీగా ఉంది, బాగుంది. కానీ ఎండ కూడా ఎక్కువనే ఉంది. సేఫ్టీ కోసం క్యాప్స్ తీసుకురావాలి కంపల్సరీ. ఇది కూల్ డ్రింకింగ్ వాటర్ అన్నమాట. చాలా బాగుంది. చాలా ఫ్లవర్స్ బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే కలర్స్ కలర్స్ బాగా అనిపిస్తున్నాయి అన్ని. స్టార్టింగ్ లో ఉంటాయి ఇవి.
ఈ వీడియోలో ఎంత మంచిగా యాంకరింగ్ చేసిర్రు, ఎంత పర్ఫెక్ట్గా చేసిర్రు అని ముఖ్యం కాదండి. నా కోసం మా వారు ఎంత ప్రేమగా వీడియో అయితే తీసి నా కోసం సెండ్ చేసిర్రో మీకు అర్థం కావాలి. ఒక పెళ్ళైన అమ్మాయి బయటకు వచ్చి హ్యాపీగా బతుకుతుందంటే వెనకాల వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ ఎంత ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. మా వారైతే నా వెనకాల ఒక పిల్లల్లాగా నిల్చొని నీకు నేనున్నా అని చెప్పేసి ఆయన సపోర్ట్ ఇస్తున్నారు. మాకు లేని బాధ మీకెందుకండి, నోరుంది కదా అని పడేసుకోవద్దు. ఈ రోజులలో అమ్మాయికి హస్బెండ్ బాగా చూసుకోక ఎంత సఫర్ అవుతుర్రో మీకు తెలుసు. మంచిగా హస్బెండ్ వైఫ్ బాగుంటే మీరు చూడలేకపోతున్నారు. మీకు అలాంటి వాళ్ళు నచ్చారు. ఎప్పుడు గొడవలు పడుకుంటూ ఏడుస్తున్న వాళ్ళు మీకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. మా సంతోషాన్ని చూసి ఓర్వలేకపోతే చూడొద్దు, చూడమని మేము రిక్వెస్ట్ అయితే చెయ్యము. అనవసరంగా కామెంట్స్ చేయొద్దు. నేను ఇదంతా సక్సెస్ వచ్చినాక చెప్దామనుకున్నా, బట్ మీరు ఆగుతలేరు కదా, అందుకోసం ఇది ఒక చిన్న వార్నింగ్ అనుకుంటున్నా. అందుకే నేను చాలా రోజుల నుంచి అయితే వీడియో అయితే సెండ్ చేస్తలేను. బట్ నాది నేనే మోటివేషన్ చేసుకొని ఎందుకు వీళ్ళ కోసం నేను ఆపుకోవాలి, నా లైఫా వీళ్ళ లైఫా అని నేనైతే మళ్ళీ అయితే స్టార్ట్ చేసిన.
హాయ్ తో బోలో.
మీరు అనవసరంగా నా లైఫ్లో ఇంటర్ఫైర్ కావద్దు. మీకు మళ్ళీ first and last warning.
Hi. <laughs> इसमें कुछ नहीं है अभी, इधर तो ओनली बंदर देखा अभी। अभी इधर बोल रहा है टाइगर का इस तरफ जाना, बाहर उस तरफ जाना है। देखते हैं अभी, ऐसा गाड़ी करना पड़ता है बहुत देखने के लिए। ये आ गया टाइगर जोन, हम थोड़ी देर में टाइगर देखने वाले हैं। अच्छा, हमने लास्ट में तो टाइगर जोन पहुंच गए। उधर टाइगर तो सो रहा है, आराम से छाया में सोते रहा।
ये हमारा साथी अर्जुन
सारे टाइगर बन जाते हैं, बस ये अगर बोतल खोल देना, मैं सारे टाइगर ही मिलेंगे।
अभी थोड़ा सा जगह। మనమైతే లాస్ట్కి అయితే స్నేక్ జోన్కి వచ్చేసినాం. ఇక్కడ చాలా రష్గా ఉంది. అయినా వండర్, వావ్, కొండ చిలువ చూడండి ఒకసారి. కొండ చిలువ వావ్, చాలా బాగుంది. ఇక్కడ ఒకటి పడుకుంది,
मैंने देखना, मुझे दिख रहा।
పరిగెడుతున్నాయి, ఇక్కడ పడుకుంది. చాలా బాగుంది. చిన్నపిల్లలు అందరు ఎక్సైట్మెంట్ గా చూస్తున్నారు. అల్లరి అల్లరి చేస్తూ మమ్మీ ఇక్కడ ఉంది, మమ్మీ అక్కడ ఉంది, అది పరిగెడుతుంది అని చెప్పేసి అంటున్నారు. కానీ అది కూడా చాలా మూమెంట్స్ ఇస్తూ చాలా ఎక్సలెంట్ గా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇదైతే వెరీ లాంగ్, వెరీ లాంగ్. అచ్చా, ఏదో అయితే చాలా 3-4 ఉన్నట్టున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అది పైనకి తెప్పుకుంటుంది. వావ్, వీళ్ళందరూ డాడీ బాగా భయపడుతున్నాము, అద్దు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నారు చిన్నపిల్లలు. కైనా ఇంటలేరు. ఇది బాగుంది, చాలా బాగుంది. దానికోసం చిప్స్ అవన్నీ వేస్తున్నారు, పాలకూర చిప్స్. అది అక్కడ ఉంది. చిన్నగా చిన్నగా ఉన్నాయి స్నేక్స్. బ్లాక్ కోబ్రా. అది ఇప్పుడు లేస్తుంది, చూస్తుంది అందరినీ, ఎవరు నన్ను డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి
कितना छोटा सा है ना।
పైనకి ఎక్కాలని చూస్తుంది, కానీ ఏమో తెలీదు.
वहाँ पर भी पानी है वहाँ पर भी। చాలా బాగుంది. ఇక్కడ ఇది మిర్రర్ పక్కనే ఉంది. చాలా ఇది చూడండి, నేను ఏలు పెట్టేసిన చూడండి, మిర్రర్ పక్కనే కర్ర పైన కూర్చుంది మంచిగానే. ఇందులో ఏముందనుకున్నాం కానీ ఏం కూడా లేదు. స్నేక్ నెయ్యి దీంతోనే మనకు స్నేక్ అన్ని అయిపోయినట్టే. చాలా బాగుంది షెడ్, కూల్ కూడా ఉంది. వేసవికాలం స్టార్ట్ అయింది కాబట్టి వాడికి కొంచెం కూల్ ఉండాలా, దానికోసం పైన గ్రీనర్ పెంచారు. గ్రీనర్ పెంచేసి వాటర్ కూడా వేస్తున్నారు దాంట్లో. ఇక్కడ చూడడానికి బాగుంది. అందరు సెల్ఫీలు ఫోటోలు చాలా బాగా తీసుకుంటున్నారు. చూడడానికి అయితే బాగానే ఉంది. దీంతో మన స్నేక్ జోన్ చూడడం అయిపోయింది. నెక్స్ట్ బర్డ్స్ చూద్దాం. ఓకే, బర్డ్స్ దగ్గరికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ చేస్తాను. అంతవరకు బాయ్. చూడండి కూల్గా ఎండలో ఆరామ్సే చల్లగా నీడలో వండుకున్నాయి. ఎవరు ఎంతమంది వచ్చి చూసారు నాకేం పర్వాలేదు అన్నట్టు ఆరామ్సే పడుకు. ఎక్కువ లాంగ్ చూడాలనుకుంటే ఇట్లాంటి రిక్షాలో వెళ్ళాలి. ఇది ఓవెల్ బాగుంది, డయాగ్రామ్ జబర్దస్త్ ఉంది. బాగానే ఎంట్రీ అండి. అయితేనే మొత్తం చీకటిగా వచ్చేసింది మొత్తం. అందులో ఏం కనిపిస్తాయో తెలీదు. గబ్బిలాలు అయితే ఫస్ట్లో పెట్టారు మరి. అక్కడ ఏలాడుతుంది చూడండి గబ్బిలము. దానికోసం ఫ్రూట్స్ కూడా పెట్టారు ఇక్కడ. కనిపిస్తుందా మీకు? ఉంది మనకు మాత్రం క్లియర్గా అనిపిస్తలేదు, ఎందుకంటే నైట్గా చీకట్లో ఉంది కదా, డేలోనే నైట్ అనిపిస్తుంది. మనం ముళ్ళ పంది అంటాం కదండి, అది ఈదు కూడా అంటారు. ఇది అన్ని ఒక దగ్గర పడుకున్నాయి. కూడా భయంకరంగా ఉంది, చీకటిలో ప్రయాణించాల్సి వస్తుంది. ఒక్కోళ్ళు ఎవరు లేరు ముందు. అచ్చా వెళ్ళిపోయారా? ఇక్కడ కూడా అవే ఉన్నాయి. Excuse me, sorry for that. అచ్చా చిన్న చిన్నగా ఉన్నాయి రెండు, వాళ్ళ మమ్మీ దగ్గర పడుకున్నాయి. అవునండి, ఇవన్నీ చాలా ఉన్నాయి ఇందులో. అక్కడ కానీ ఇక్కడ సైలెంట్గా రెస్ట్ తీసుకుంటున్నాయి. పాపం మా పిల్లలు మిస్ అయిపోయారు. నేను వాళ్ళతోనే వద్దామని చెప్పేసి ఫస్ట్ క్యాన్సిల్ చేసుకున్నా, తర్వాత కాదు అందరు వెళ్ళాల్సిందే అని చెప్పేసి అంటే సరేలే ఇంకోసారి వాళ్ళకి కూడా చూద్దాము, అప్పటి వరకు వెళ్ళిపోదాం అని చెప్పేసి వచ్చిన. అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేస్తున్నాము.
పిక్నిక్ కోసం అని మాకు వెజ్ బిర్యానీ చేసిరు.
ఈ దహి ఇవి తింటున్నారు సార్ మా ఫ్రెండ్.
సో హోమ్ అనమాట. చాలా ఉన్నాయి డక్స్ ఇందులో. డక్స్ అని చెప్పలేం కానీ
प्रोग्राम के बारे में कैसे क्या करना है?
అందరు కూర్చొని తింటున్నారు.
పిక్నిక్ కోసం అని మాకు వెజ్ బిర్యానీ చేసిరు.
ఈ దహి ఇవి తింటున్నారు సార్ మా ఫ్రెండ్.
ठीक है। अरे वो प्रोग्राम के बारे में कैसे क्या करना है?
అందరు కూర్చొని తింటున్నారు.
हाँ, इसे फालतू बातों में।